Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము. నీతిని అనుసరించు వారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు మీరు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి సృష్టికర్తను వెంబడించేటువంటి క్రమములో ఈ లోకములో మనుష్యులు భయంకరమైనటువంటి నిందలను మీ మీద వేస్తారు. మిమ్మలను భయంకరమైనటువంటి చెడ్డ మాటలతో దూషణ అనగా తిట్టుతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే వారికి మీరు భయపడకుడి, వారి మాటలను బట్టి మీరు దిగులు పడకుడి. దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఆయన దిగులు పడకుడి, భయపడకుడి అంటున్నారంటే ఆయన చర్య తీసుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి నిన్ను ఎవరైనా సరే నిందించారా, దూషించారా, ప్రభువుని బట్టి, నీవు జీవిస్తున్న మంచి జీవితాన్ని బట్టి, దానిని బట్టి నీవు సంతోషించు, దాన్ని బట్టి నీవు ఆనందించు. ప్రభువారు ఆయన కార్యము చేయబోచు ఉన్నారు మీ జీవితములో. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే మిమ్మల్ని నిందించారో, దూషించారో వారికి సమాధానము దేవుడు ఇవ్వబోతున్నారు ఈరోజు. మీరు ధైర్యముగా ఉండండి. మీరు ఇతరులను దూషించకుండా, ఇతరులను నిందించకుండా ఉండండి. దేవుడి కార్యమును చేయబోచున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఆయన బోధను మీ హృదయముల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానమును మీ హృదయముల్లో భద్రపరుచుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. నీతిని మాత్రమే అనుసరించాలి. అప్పుడే ఆయన నీ తరపున వాదించి, నీ తరపున న్యాయమును తీర్చి నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీతిని ఎప్పుడు కూడా తప్పొద్దు. అలాగే ఇతరులను నిందించకుండా, దూషించకుండా జాగ్రత్తగా ఉండండి. దేవుడు మీ పక్షమున కార్యము చేయబోచు ఉన్నారు. కొన్ని మాటలు ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ మాటలు వింటే జీవితం మీద విరక్తి కలుగుతుంది.
అంత భయంకరమైన చెడ్డ మాటలని దూషించి మిమ్మల్ని హింసిస్తారు. అయినా భయపడకండి, దిగులు పడకండి, ధైర్యము వహించండి. ప్రభు మీ కార్యము చేయబోచు ఉన్నారు. ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు కార్యము ఈరోజు జరిగించినట్లుగా ప్రార్థన చేస్తాను మీ కొరకు ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి మీ బిడ్డలు నాయన ఎవరితో దూషణ పడుతూ ఉన్నారో అయ్యా, ఎవరు బిడ్డలని నిందలు మోపి బాధ పెడుతూ ఉన్నారో మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలైతే నీతిని అనుసరించి మీ బోధను హృదయములో ఉంచుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఎవరు అనినటువంటి మాటలను హృదయములో పెట్టుకోకుండా, దిగులు పడకుండా, జీవితం మీద విరక్తి చెందకుండా మీ బిడ్డలను కాపాడి సంరక్షించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా. మీరే మీ కుటుంబాలను దీవించండి నాయన. కుటుంబాల మీద వస్తున్న నిందలను అయ్యా, దూషణలను యేసునామమున తొలగించుదురుగాక, న్యాయమును తీర్చుదురుగాక. యేసునామములో అడుగుచున్నాను ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలకు మీరే న్యాయాధిపతి, మీరే నాయన సమస్తమైనటువంటి దేవుడు కనుక మీరే కృపను చూపి మహిమ పొందమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థనా అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.